అరే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏం తీసుకొచ్చారు ఆంధ్రాకి ఏం తీసుకొచ్చారు చెప్పండి ఇప్పుడు మేము ఏడు నెలల్లో ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాను నాలుగు లక్షల పది వేల నూట ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి ఇండియా ప్రభుత్వం తీసుకొచ్చింది అది గర్వకారణం కాగ్నిసెంట్ గురించి కూడా నేను ట్వీట్ పెట్టా కదా చూడలేదన్న ట్వీట్ ఎవరు మీకు ఇచ్చిందే మొన్న ఇచ్చిందే సాక్షి అడగడా సాక్షి రాలేదా రిపోర్ట్ రిపోర్టరా కేసు రాలేదా సాక్షి ఎవరు లేడా అరే ఆయనకి ఇద్దాం అనుకున్నానే కాయతో ఇదన్నా చూడరా భయ్ కళ్ళు తెరువు అని ఇప్పుడు మీరు చూడండి బాబు గారి దావోస్ కి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెళ్తున్నారమ్మా దావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోండి దావోస్ చేస్తాం ఇంట్రెస్ట్ ఎవరికి ఎలా ఉందో డిస్కస్ చేసి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒప్పందాలు చేసుకుంటాం ఇప్పుడు దీంట్లో మీరు చూస్తే విచిత్రం ఆశీలర్ మిత్తల్ది హాసిలర్ మిత్తల్ది దీంట్లో ఒప్పందం లేదు అసలు హాసిలర్ మిల్ది లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అనేది ఉంది కానీ హాసిలర్ మిత్తల్ది ఒప్పందం లేదు ఎంఓయూ లేదు మాకు ఎంఓయూ లేదు హాసిలర్ మిత్తలతో మాకు ఎలాంటి లేదు ఎందుకంటే వాళ్ళున్నారు ఎంఓఎ ఎందుకు సార్ డైరెక్ట్ వర్క్ వెళ్దాం అన్నారు అప్పుడు మనం మమ్మల్ని తప్పబడతారా ఇప్పుడు వాళ్ళకి మన మెటీరియల్ టైప్ చేసాం ఎన్ఎండిసి నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ మేము కోఆర్డినేట్ చేస్తాం వాళ్ళ భూమి ఎత్తికి కూడా భూమి కేటాయింపులు కూడా పూర్తి చేస్తాం ఆరు ఏడు నెలలో పనులు ప్రారంభించే లక్ష్యంతో మేము పని చేస్తున్నాం ఎన్నికలకి వెళ్లే లోపల ఫస్ట్ ప్రొడక్షన్ అవ్వాలనేది మేము చేస్తాం అది కూడా మమ్మల్ని తప్పబడతారా